అడుగుదాం, తప్పేముంది చెప్పాలా? ఏంటికి చెప్పింది అబద్ధం? వీడియో ఏంటి పెట్టింది? 29 డిశ్చార్జ్ చేసి నేను 30 తేదీ డిశ్చార్జ్ చేసిన ఏంటి చెప్పింది? ఫోటో ఉందా సార్ అని వీడియో ఏంటి పెట్టింది? ప్రూఫ్స్ ఏమని చెప్పాలనుకున్నారు? అడుగుదాం, తప్పేముంది?
వస్తా వస్తా సార్, తీసుకో. అటు నుంచి తీసుకుని మొత్తం వచ్చా నా నుంచి.
మాట్లాడాలి, ఏంటి మాట్లాడుతూ? వీడియో చెప్పినాక ఇప్పుడు ఏంటి మాట్లాడతాం? ఏమేమి తగలేకపోతున్నామా మనం? ఇక్కడ ఉండలేదు, స్కానింగ్ చెప్తే చేయించుకోలేరు అని చెప్పారు కదా.
29వ తేదీ డిశ్చార్జ్ చేసి 30వ తేదీ
29వ తేదీ డిశ్చార్జ్ చేసి 30వ తేదీ చేశాను వీడియోలో చెప్పారు కదా. మమ్మల్ని 29 చేశారు, మేము 30 తేదీ డిశ్చార్జ్ చేశారా?
30వ తేదీ నేను డిశ్చార్జ్ చెప్పిండేదండి. 30వ తేదీ మీకు నేను చెప్పినానా అండి?
ఏమని చెప్పాలండి?
బయటకు వెళ్ళి చేయించుకోండి, బయటకు వెళ్ళి స్కానింగ్ చేయించుకోండి.
మేము క్వశ్చన్ మేడం, ఫస్ట్ క్వశ్చన్, మీరు 29వ తేదీ డిశ్చార్జ్ చేశారా, 30వ తేదీ డిశ్చార్జ్ చేశారా?
ఏ మన బయట చేయించుకోకుంటే
30వ తేదీ నేను డిశ్చార్జ్ చెప్పిండేది అంతా చేసిండేది.
చెప్పినేది వద్దు, చెప్పినేది వద్దు,
మమ్మల్ని ఎప్పుడు పంపించారు మీరు? మమ్మల్ని ఎప్పుడు పంపించారు?
మిమ్మల్ని నేను ఫాలో అప్ చేయలేదా? 30వ తేదీ
చెప్పినే
అవన్నీ వద్దు మేడం, మీరు మేము అడిగేదానికి
సాయంత్రం నేను వచ్చి
మా ఫాలోఅప్ ఎవరు చేయలేదు.
జవాబు చెప్పండి.
కాదు, నేను కూడా అడగాలి కదా.
మీరు ఎవరికని మమ్మల్ని పంపించారు?
ఎందుకు మాట్లాడతారండి?
అది ఒక్కటి చెప్పండి మాకు.
ఇప్పుడు నేను అడిగిన దానికి నువ్వు
మాకు
నేను
చెప్పాలి
జవాబు చెప్పండి.
చెప్పాలి,
కదా.
అది
నేను
ప్రతిదీ ఎక్స్ప్లెయిన్
మీరు అన్నీ
చెప్తాను కదా, మీరు
చేస్తాం. ఫస్ట్ మీరు చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్.
చెప్తాం, మాకు అడిగింది మీరు చెప్పాలి ముందు.
మేము అడిగేదానికి మీరు చెప్పండి.
మీరు జవాబు చెప్పాలి, మళ్ళీ మేము ఏ అడిగినా చెప్తాం.
నేను చెప్పినాను కదా, చెప్పాక మీరు అడిగితే నేను ఏం
ఏమని
అంటే ఎప్పుడు
చెప్పాలి?
30వ తేదీ పంపించారా మీరు?
పంపించారు మమ్మల్ని? మీరు ఎప్పుడు పంపించారు?
30వ తేదీ డిశ్చార్జ్ చేసి పంపించారా?
30 పంపించారా, 29 పంపించారా?
మరి డిశ్చార్జ్ మరి ఏంటి? 29వ తేదీ మా చేతికి ఎలా ఇచ్చింది?
29 ఏంటికి పంపించారు? 30 ఏంటికి రాశారు మీరు?
మా చేతికి 29వ తేదీ ఎలా వచ్చింది?
ఎవరిని ఫ్రాడ్ చేస్తామని రాశారు మీరు? ఇది ఎందుకు చేశారు?
ఏంటి ఫ్రాడ్ చేస్తే మాకేమొస్తుంది?
మీరు అవి ఏమి చేశారు మళ్ళీ?
ప్రాణాలతో ఆడుకున్నారు మేడం,
మీరు 30 29 ఏంటికి పంపించారు?
కాదు,
నాకు అది ఒక్కటే చెప్పండి మీరు.
మీరు ప్రాణాలతో ఆడుకున్నారు, మీరు ప్రాణంతో, నిండు ప్రాణంతో
అది ఒక్కటే చెప్పండి మీరు. ఎవరిని చంపాలని మీరు
ఎందుకు
ఆడుకున్నారు.
చేశారు? మీకు
ఆడుకున్నాం బాబు?
ఎందుకు
పిల్లలు లేరా?
ఆ రోజు కూడా వచ్చి నీతో కూడా మాట్లాడాను.
ఆడుకోలేదు?
మీకు పిల్లలు లేరా?
ఏమని మాట్లాడావు?
కాదు, అవును, ఎక్స్రే తీయించి ఇదేమో అని.
గ్యాస్ ట్రబుల్ వల్ల ఈ సమస్య, మీరు ఇంటికి అన్నప్పుడు చెప్పింది కూడా నేను చెప్తున్నా కదా, ఏమని చెప్పారు? ఇది గ్యాస్ట్రిక్ సమస్య, గ్యాస్ వల్ల ఇది అయి ఉంటుంది, ఇదో ప్యాన్ టాబ్లెట్ రాపిస్తా ఉన్నా తీసుకొని వెళ్ళండి అని చెప్పి.
అది ఆ అమ్మాయి నాకు ఇక్కడ మంట ఉంది అంటే ప్యాంటాప్ రాశాను.
మరి
ఆ అమ్మాయి మలబద్ధకం అంటే రాసా, నేను రాసుంటాను
మలబద్ధకమని ఆమె చెప్పలేదు, మలబద్ధకమని ఆమె చెప్పలేదు. నేను ఉన్నాను, బాబుని పిలుచుకొని రాలేదు, అస్సలు చెప్పలేదు, అస్సలు చెప్పలేదు.
పొద్దున్న మలబద్ధకం అనే పదము కాదు కాదు. ఇంకా మీరు అన్ని అట్లా చెప్తే నేనేం చెప్పలేను.
బాబుని పిలుచకరాలేదు, నైటీలో వచ్చింది, అందుకు ఇంటికి పంపించాను, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే
నువ్వు వీడియోలో ఏమని
నేను
అన్నారు.
చెప్పావమ్మా?
అవును అడ్మిషన్ నేను చెప్పలేదా మీకు?
ఎవరికి చెప్పారు అడ్మిషన్?
మీరు చెప్పండి, మీకే చెప్తారు, ఎవరికో ఎందుకు చెప్తారు?
మాకు చెప్పారా మీరు అడ్మిషన్ అని?
అడ్మిషన్ రాశాను, చెప్పాను.
అడ్మిషన్ పేపర్ వరకు పెడతా ఉన్నారు మేడం, మీరు పేపర్ వరకు పెడతా ఉన్నారు మాటల్లో.
ఎందుకు పెడతాం బాబు అట్లా
ఇప్పుడు
ఏంటికి పెట్టకుండా
పెడతాం?
నేను 29వ తేదీ ఇది చూపించమంటారా?
అంటే ఏంటి జరిగింది మళ్ళా? ఏంటి కానీ జరిగింది ఇది?
మీరు తప్పు ఒప్పుకొని మీరు పోతారా?
ఏంటి కానీ జరిగింది ఈ రకం మీరు?
29
ఇకారమైన ఎవరిని నాశనం చేస్తాం?
అంటే ప్రాణాలు చంపేసి హ్యాపీగా గవర్నమెంట్. నమస్కారం అండి, నా పేరు పెద్దమల్లు విశ్వనాథ్ రెడ్డి, నేను నా భార్య శివలక్ష్మి. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంక్వైరీ ఉంది అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంక్వైరీ ఆఫీసర్లు మమ్మల్ని అడిగినేంటి, మొత్తం సబ్మిట్ చేసాము ప్రూఫ్స్ అన్ని. ఇక్కడ క్లియర్ గా కేస్ షీట్ చేంజ్ చేసేసింది. సిటీ స్కానింగ్ అని మేము డిశ్చార్జ్ అయ్యేటప్పుడు తీసుకున్న కేస్ షీట్ లో సిటీ స్కానింగ్ అని లేదు, ఆమె ఇప్పుడు సబ్మిట్ చేసిన కేస్ షీట్ లో సిటీ స్కానింగ్ అని చెప్పి క్లియర్ గా కేస్ షీట్లు చేంజ్ చేసుకొని వచ్చింది. తర్వాత ఇక్కడ స్కానింగ్ సెంటర్లలో ఇచ్చినటువంటి రవికుమార్, డాక్టర్ రవికుమార్ ఇచ్చిన స్కానింగ్ సెంటర్ కి, బాలాజీలో ఇచ్చిన స్కానింగ్ సెంటర్ కి, బృందాలో ఇచ్చిన స్కానింగ్ సెంటర్ కి అన్నిటికీ వేరియేషన్స్ ఉన్నా కూడా వీళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో అనే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మా దగ్గర ఉన్నటువంటి అన్ని ఎవిడెన్స్లు సబ్మిట్ చేయడం జరిగింది. న్యాయం కోసం ఎదురు చూస్తా ఉన్నాం, న్యాయం జరగాలి. ఆమె చేసింది తప్పు. 29వ తేదీ డిశ్చార్జ్ చేసి 30వ తేదీ డిశ్చార్జ్ చేశానని చెప్పడం ఇంకా పెద్ద తప్పు. ఒక్కరోజు కూడా అబ్జర్వేషన్ లో పెట్టుకోకపోవడము. ఎంక్వైరీలకు వస్తే కేస్ షీట్లు చేంజ్ చేస్తారు, వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో ఉంది కాబట్టి కేస్ షీట్ చేంజ్ చేశారు. ఇదే ఇన్ కేసు నేను జిరాక్స్ తీసుకోకుండా ఉండి వాళ్ళు చెప్పింది కరెక్ట్, వాళ్ళు చేసింది కరెక్ట్. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి నిర్లక్ష్యము, గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్న తప్పు మీద తప్పు, ఎవరి ప్రాణాలు తీయాలని, ప్రజల ప్రాణాలు తీయాలని వీళ్ళు చేస్తున్నారు. క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. అయినా కూడా ఈమె ఇళయారాణి ఒక ఈఎన్టీ డాక్టర్ అయ్యింది, ఆమె ఎలా ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తా ఉంది అనే దానికి కూడా మేము అడిగాము. అడిగితే ఆమె సర్టిఫైడ్ ట్యూబెక్టమీ చేసింది అని చెప్పారు. అంటే సర్టిఫైడ్ చేసి ఆమె సంబంధం లేని డిపార్ట్మెంట్ లో ఈఎన్టీ డాక్టర్లను పెట్టి గవర్నమెంట్ ఎవరి ప్రాణాలను ఆడుకోవాలని చూస్తా ఉంది. నువ్వు సర్టిఫై చేసినంత మాత్రాన తను డాక్టర్ దీని స్పెషలైజేషన్ అయిపోతుందా? గైనకాలజిస్ట్ అయితేనే దానికి చేయాల్సినటువంటి ఆపరేషన్ అది. ఈఎన్టీ డాక్టర్ ఎలా చేస్తుంది? అంటే గవర్నమెంట్ నిర్లక్ష్యం ఇది. ఎవరినైనా తీసుకొని వచ్చి ప్రమోషన్ మీద ఏ అసలు సంబంధమే లేని డిపార్ట్మెంట్ నుంచి తెచ్చి ఇక్కడ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఎంక్వైరీ ఆఫీసర్ ఏమన్నారు?
నేను ఎంక్వైరీ ఆఫీసర్ అడిగింది ఒకటే అన్న, మాకు న్యాయం చేయాలి, ఆమె లైసెన్స్ రద్దు అవ్వాలి, వాళ్ళ హస్బెండ్ లైసెన్స్ రద్దు అవ్వాలి. ఇవి రెండు మేము వాళ్ళని అడిగాము.
మాకు జరిగినట్టు ఇతర ఎవరికి.
ఎవరికి జరగకూడదు, ఇది ఇంతటితో అయిపోవాలి, ఇది పునరావృతం కాకూడదు.
మొత్తానికి మీ
మెడికల్ గా మాకు ఇప్పటికి 10 లక్షల పైన అయిపోయింది. ఇంకొక సర్జరీ కూడా ఉంది ఈ అమ్మాయికి. అది ఎంత అవుతుంది దాని ఎస్టిమేషన్ మనకు తెలియదు. ఇంకా ఎంత అవుతుందో కూడా తెలియదు. నేను ఎంతవరకైనా పెట్టుకోవడానికి రెడీ. కానీ మాకు కావాల్సింది ఆమె లైసెన్స్ రద్దు అవ్వాలి. ఆమె డాక్టర్ గా అన్ఫిట్. ఫస్ట్ థింగ్ ఆమె డాక్టర్ గా అన్ఫిట్. ఇలాంటి డాక్టర్లను తెచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దని జిల్లా అధికారులకు కానీ గవర్నమెంట్కి కానీ ఎవరికైనా మేము తెలియజేసేది ఇదే. ఇలాంటి డాక్టర్లను తెచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దు.